దేవునికి స్తోత్రాలు. ప్రభు యేసుక్రీస్తు నామంలో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు. మిమ్మల్ని మా కార్యక్రమంలోకి ఆహ్వానిస్తున్నాము. ఈరోజు దేవుని యొక్క మరి పరిశుద్ధ గ్రంథంలో నుంచి నశించిన దాన్ని వెతికి రక్షించుట అనే ఒక మరి మూల వాక్యమును మనము ధ్యానించుకుందాం. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో దేవుని యొక్క వాక్యం ఏం చెప్తున్నదంటే, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదవ వచనంలో యేసు ప్రభు వారు మాట్లాడుతున్నాడు. నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. ఇక్కడ ఈ లోకములో దేవుడు అనేక ప్రజలు చూస్తున్నాడు. చూస్తున్నప్పుడు ఎలా ఉంటున్నారంటే రకరకాల కారణాల చేత దేవునికి దూరముగా ఉంటున్నారు. అయితే వారు మరి రక్షణ లేకుండా ఉంటున్నారు. ప్రాముఖ్యంగా ఏంటంటే రక్షణ లేకుండా మరి ఏదైతే దేవుడు వద్దనుకుంటున్నాడో దానికి దగ్గరగా ఉంటున్నారు. దాన్ని నశించుట అంటున్నారు. కనుక నశించడానికి దగ్గరగా ఉంటున్న వ్యక్తులను దేవుడు వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చినట్టు దేవుని యొక్క వాక్యము మనకు స్పష్టంగా చెప్తున్నాడు. ఇక్కడ మనము మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదమూడవ వచనంలో చూసినట్లయితే ఇక్కడ ఆ పదకొండవ వచనంలో మీకేమి తోచును, ఒక మనుషునికి నూరు గొర్రెలుండగా వాటిలో ఒకటి తప్పైన ఎడల తొంభై తొమ్మిదింటిని కొండల మీద విడిచి వెళ్ళి తప్పిన దాన్ని వెతకడా? వాడు దాన్ని కనుగొన్న ఎడల తొంభై తొమ్మిది గొర్రెల గురించి సంతోషించుట కంటే దాని గురించి ఎక్కువ సంతోషించడం మీతో నిశ్చయముగా చెప్పుచున్నా. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ మరి వంద గొర్రెలు ఉన్నప్పుడు వంద గొర్రెల నుంచి తొంభై తొమ్మిది అంటే ఒక గొర్రె తప్పైనప్పుడు తొంభై తొమ్మిది గొర్రెల కన్నా ఆ తప్పిన గొర్రె ఆ ముఖ్యమని చెప్పేసి అది వెతికి దొరికేదాకా వెతుకుతాడట. అట్టనే యేసుక్రీస్తు ప్రభువారు మరి మనము దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే కూడా మరి తప్పైన వ్యక్తులను అంటే రక్షించడానికి, వెతికి రక్షించడానికి ఈ లోకానికి యేసు ప్రభు వచ్చినట్టు మనం చూస్తున్నాం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో మనం చూసినట్లయితే లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనములో యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కళ్ళెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసినదని అతనితో చెప్పగా. అంటే జక్కయ్య అనటైన ఒక సుంకపు గుత్తదారుడు, అంటే డబ్బులను అనే ఆ పని అనేది అప్పగించబడ్డది. ఒక గవర్నమెంట్ ట్యాక్స్ కలెక్టర్గా ఉంటూ అతను సొంత ప్రజల్ని మోసం చేస్తున్నాడట. సొంత ప్రజలనే మోసం చేస్తున్నాడట. అయితే ఈ సొంత ప్రజలు మోసం చేస్తూ ఏం జరుగుతున్నదంటే దేవుని దృష్టిలో ఆయన నశించిపోతున్నాడు, అతనికి రక్షణ లేకుండా పోతున్నది. కనుక ఆయన నశించిపోతున్నాడు, రక్షణ లేకుండా పోతున్నాడు, ఒకవేళ మరణిస్తే నరకానికి వెళ్తాడని చెప్పేసి దేవుడు బాగా ఆలోచించి గమనించి దేవుడు ఆ జక్కయ్యను వెతికి రక్షించడానికి అతని దగ్గరకు వచ్చాడు. దేవునికి స్తోత్రాలు. ఎంత గొప్ప దేవుని యొక్క ప్రేమ అనేది మనము దీన్ని బట్టి చూడగలము. ఇక్కడ చూసినట్లయితే ఆ యొక్క జక్కయ్య విషయంలో ఆ అందరు ఏమనుకుంటున్నారంటే ఏడవ వచనంలో అందరు అది చూచి ఈయన పాపి అయిన మనిషిని యొద్ద బస చెయ్య వెళ్ళనని సనుకొనిరి. అంటే జక్కయ్యను ప్రజలు ఏమంటున్నారు? ఆయన ఒక పాపి అంటున్నారు. పాపి అయిన ఆ యొక్క మరి పాపి అయిన మనిషిని యొద్దకు వెళ్ళెను అంటే వచ్చింది. అతనితో ఎందుకు వెళ్ళిండంటే అతను నశించిపోతున్నాడు గనక, అతనికి రక్షణ లేదు గనక, ఈ డబ్బు అనే దాంట్లో పడిపోయిండు గనక, రక్షణను విడిచిపో అంటే రక్షణ కోసం నాకు తెలియదు గనుక ఆయన నశించిపోవడం ఇష్టం లేదని చెప్పేసి లోకంలో ఎంతో మంది ఉన్నారు. కానీ దేవుడు ఆయనను వెతికి రక్షించడానికి ఆయన దగ్గరికి వచ్చిండట. దేవునికి స్తోత్రాలు. కనుక ఒక గొర్రె దొరికిందంటే ఎంత సంతోషిస్తారో ఇక్కడ యేసు ప్రభు వారు కూడా అంత సంతోషిస్తున్నాడు. ఏమని? నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. దేవునికి స్తోత్రాలు. నశించిన దాన్ని వెతికి రక్షించడానికే యేసు ప్రభు వారు వచ్చారు కనుక మరి ఈ యొక్క డబ్బులో పడి మరి ధన మోసంలో పడ్డ ఆ యొక్క జక్కయ్యను దేవుడు రక్షించినట్టు మనం దేవుని యొక్క వాక్యాన్ని చూడగలం. అదేవిధంగా యోహాను సువార్త యోహాను సువార్త నాలుగవ అధ్యాయము యోహాను సువార్త నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం మనం గమనించినట్లయితే పదిహేడవ వచనములో ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడని యేసు పెనిమిటి లేడని చెప్పిందట. అంటే ఇక్కడ ఒక సమరయ స్త్రీ దగ్గరికి యేసు ప్రభు వారు వెళ్ళాడు. ఎందుకంటే ఆమె కూడా పెనిమిటి లేడు అంటున్నది. అంటే దాని అర్థం ఏంటిది? ఆమె మరి సరిగానే చెప్పుతున్నది. అంటే ఆమెకు ఏడుగురు పెనిమి ఆ ఐదుగురు పెనిమిట్లున్నారు. ఒక్క పెనిమిటి కాదు, ఐదుగురు. అంటే పాపములో నశించిపోతున్నది. ఆమె చేస్తున్న వ్యభిచారం అనేది అది తప్పని ఆమెకు తెలియని అజ్ఞానములో ఉన్నది. నేను తప్పు చేస్తున్న సంగతి ఆమెకు తెలియదు గనుక ఆమె ఆ పాపముతో నశించిపోతున్న సంగతి యేసు ప్రభు వారు గమనించి ఆ పాపపు వ్యభిచార కూపం నుంచి ఆమెను విడిపించాలని ఆ నశించిన దాన్ని ఆయన వెతుకుతూ వెళ్ళిండు. దేవునికి స్తోత్రాలు. ఎందుకు వెతుకుతూ వెళ్ళిండు అంటే ఆ పాపాల నుంచి రక్షించడానికి యేసు ప్రభు వారు పని పట్టుకొని వచ్చిండు. రక్షకుడు అనే మాటకు అర్థం ఏంటిదంటే రక్షించుట, పాపముల నుంచి రక్షించే దేవుడుగా ఉన్నాడు. అదేవిధంగా పంతొమ్మిది వచనాన్ని కూడా మనము చూసినట్లయితే ఆయన అంటున్న అప్పుడు ఆ స్త్రీ, అయ్యా నువ్వు ప్రవక్తవని గ్రహించుచున్నాను. దేవునికి స్తోత్రాలు. అంటే ఆమెకు వెతికి రక్షించే వాళ్ళు ఈ లోకంలో ఎవరు లేరు. గొప్ప గొప్ప స్థానంలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఈ వ్యభిచారానికి అలవాటు పడి చెడిపోయిన స్త్రీలతోటి మోహించి భార్యలు ఉండగా కూడా వేరే స్త్రీలతోటి కాంటాక్ట్స్ పెట్టుకుంటారు, కానీ నువ్వు మాత్రం అట్లా లేవయ్యా అని ఆమె ఒక పాపాత్ములు గ్రహించంత స్థితి దేవునిలో ఉన్నది. దేవునికి స్తోత్రాలు. ఎంత పరిశుద్ధులైన దేవుడు మనం దీన్ని బట్టి గమనించగలం. కనుక ఆమె ఏమంటున్నది? అయ్యా అంటున్నది. దేవునికి స్తోత్రాలు. కనుక పాపాత్ములు ఎప్పుడైనా కానీ పాప సంబంధించిన మాటలు మాట్లాడతారు, కానీ యేసు ప్రభులో ఆమె ఆ రక్షణ అనేది దాన్ని చూసింది ఆమె. దేవునికి స్తోత్రాలు. కనుక యేసు ప్రభు వారు ఆ పాపను ఆమె రక్షించుకోవడం ఇష్టం లేక ఆమె రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చినట్టు మనము దీన్ని బట్టి తెలుసుకోగలుగుతున్నాం. అదేవిధంగా ముప్పై తొమ్మిది వచనంలో చూసినట్లయితే ఆ స్త్రీ ఆ ఆ స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులు అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిండ్రి. దేవునికి స్తోత్రం. అంటే ఆ ఊరు వాళ్ళందరూ ఎలా ఉన్నారు? నశించిపోతున్నారు. వాళ్ళు చేస్తున్న వ్యభిచారం అనే పాపము వాళ్ళకు తప్పుగా అనిపించట్లేదు. అది తప్పని చెప్పటం లేరు గనక ఆ తప్పు చేసిన వాళ్ళు చచ్చిపోతే నశించిపోతారు, నరకానికి వెళ్తారని చెప్పేసి వాళ్ళు నరకం పోవద్దని యేసుక్రీస్తు ప్రభు వారు వాళ్ళ కొరకు వాళ్ళ ఊరికి వచ్చిన సంగతి వాళ్ళు గమనించి యేసు ప్రభుని యందు విశ్వాసం ఉంచిర్రట. కనుక వెతికి రక్షించగలిగిండు. దేవునికి స్తోత్రాలు. కనుక జగత్పునాది వేయబడక ముందు ఏ పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండాలని దేవుడు అనుకున్నాడో ఆ పరిశుద్ధత నిర్దోషత్వత అనేది ఈ భూమి మీదకి వచ్చినాక మళ్ళా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ పరిశుద్ధత ఆ నిర్దోషత్వాన్ని తీసుకొచ్చిన గొప్ప దేవుడుగా ఉంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. కనుక నలభై రెండు వచనం కూడా మనం చూసినట్లయితే, మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోక రక్షకుడని మేము తెలుసుకున్నాము. దేవునికి స్తోత్రాలు. కనుక రక్షకుడు, ఏ రక్షకుడు? నశించిన దాన్ని వెతికి రక్షించే రక్షకుడు. దేవునికి స్తోత్రాలు. కనుక దేవుడు మరి ఏ మనుషులు నశించిపోవడము, డబ్బులతోటి మరి జక్కయ్య నశించిపోవడము దేవునికి ఇష్టం లేదు. తర్వాత పాపములో నశించిపోవడము దేవునికి ఇష్టం లేదు. అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము పన్నెండవ వచనం మనం చూసినట్లయితే ఇక్కడ ఒక సందర్భాన్ని మనము ఆ చూడగలము. ఇక్కడ ఆ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో నాలుగవ వచనంలో ఇక్కడ ఏముంటదంటే, ఒక ద్వీపమంతటా సంచరించినప్పుడు అక్కడ గారడివాడు అబద్ధ ప్రవక్తైన బర్యేసు అను ఒక యూదుని చూచిరి. ఇతడు వివేకము గలవాడై పెర్గియ పౌలు అని అధిపతి యొద్ద ఉండెను. ఇక్కడ పెర్గియ పౌలు అనే ఒక అధిపతి ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడు? అతని దగ్గర ఒక గారడివాడు ఉన్నాడు. అంటే గారడి వాని మాయలో ఈ పెర్గే పాలంటైనా సెర్గే పాలంటైనా ఉన్నట్టు మనం చూస్తున్నాం. అంటే నశించిపోతున్నాడు, నిజమైన రక్షణ ఆయనకు తెలియదు. సెర్గే పాలు ఏం చెప్తా తింటున్నాడు, ఆయన చేస్తున్న ఆ అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు చూసి ఆయనే గొప్పవాడు అనుకుంటున్నాడు. కానీ ఎప్పుడైతే మరి పౌలు భక్తుడు వెళ్ళి అతని విషయంలో మరి దేవుని యొక్క వాక్యము మరి బోధించిండో అక్కడ పన్నెండు వచనంలో అంతటా అధిపతి జరిగిందని చూచి ప్రభు బోధకు ఆశ్చర్యపడి విశ్వాసించిండట. సెర్గే పాలు కాదు అక్కడ, ఆ సెర్గే పాలన అధిపతి ఇక్కడ బరియస్ అనే గారిడి వాడి యొక్క మత్తులో ఉన్న వ్యక్తి ఇప్పుడు ఎవరైతే మరి పౌల్ ఆ మన దేవుని యొక్క సేవకులు వాళ్ళు వెళ్ళి సౌ సౌలు బర్నబా సౌలు వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని బోధించిండ్రో అప్పుడు ఆ యొక్క గారిడి వారి యొక్క మత్తులకెళ్ళి బయటికి రాగలిగాడు. అంటే నశించుతున్న వ్యక్తిని మరి జక్కయ్యను యేసు ప్రభువారు మరి రక్షించిండు. అదే విధముగా సమరయ స్త్రీని కూడా యేసు ప్రభువారు రక్షించిండు. ఇక యేసు ప్రభువారు లేడు గనుక ఆ పని ఆగిపోవాలా అన్నది కాదు. ఇక్కడ చూసినట్లయితే బర్నబా సౌలు కూడా దేవుని యొక్క పని జరిగిస్తున్నారు. అంటే ఈ తరములో మనం కూడా నశించిపోతున్న వారి ఎడల ఒక బాధ్యత కలిగి వారిని ఆ యొక్క నశించదాన్ని దేవుడు ఏ విధంగా వెతికి రక్షించిండో దేవుని రక్షణలోకి నడిపించడానికి మన వంతు కూడా మనం కృషి చేయాలి. ఇక్కడ చూసినట్లయితే సెర్గియ పాలన అధిపతి అట దేవుని యందు విశ్వాసం ఉంచిండట. దేవునికి స్తోత్రాలు. దేన్ని బట్టి బర్నబా సౌలు దేవుని యొక్క వాక్యం చెప్పారు. అంతకుముందు బరియస్ అనే గారిడి వాడు ఉండే, అతని మాటలో ఉన్నాడు, ఇన్ని సంవత్సరాలు అతని మాటలో ఉన్నాడు. ఎప్పుడైతే వీళ్ళు బాధ్యతగా వెళ్ళి దేవుని కోసం చెప్పిండ్రో ఆ నాశనము నుంచి ఈ రక్షణకి వచ్చింది. దేవునికి స్తోత్రాలు. మరి మన మధ్యలో కూడా ఎంతో మంది మరి దేవుడు తెలవకుండా రక్షణ లేకుండా నశించిపోతున్న వాళ్ళు ఉంటున్నారు కనుక మనము కూడా బర్నబాలాగా సౌల్లాగా దేవుని యొక్క వాక్యాన్ని బోధించి యేసు ప్రభు అయితే ఏ యొక్క ఏం ఏంటిదా ఏము నశించదాన్ని రక్షించాలనుకున్నాడో మనము ఆయన పిల్లలంగా నశించిపోతున్న వాళ్ళని రక్షించడానికి ఒక బాధ్యతగా మనం తీసుకోవాలని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. మత్తయి సువార్త మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనంలో మనం గమనించినట్లయితే, అయితే నేను పాపులను పిలవచ్చి తిని గాని నీతిమంతులను పిలువరాలేదనెను. కనుక యేసుక్రీస్తు ప్రభు వారిని అక్కడ చాలామంది అంటున్నారు, ఈయన పాపులకు స్నేహితుడు అంటున్నారు. ఇంకా లూకా సువార్త ఐదవ అధ్యాయం ముప్పై రెండవ వచనం చూసినట్లయితే, లూకా సువార్త ఐదవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో చూసినట్లయితే, సుంకరులతోనూ పాపులతోనూ మీరు ఎలా తిని తాగుతున్నారని ఆయన శిష్యుల మీద సనిగిరి. అంటే చూసేవాళ్ళు సుంకర్లు, మోసం చేసేటోళ్ళు, పాపులు కూడా మరి వాళ్ళ పాపులతోటి నువ్వు ఎట్లా తిని తాగుతున్నావు అని చెప్పేసి అంటున్నప్పుడు యేసు ప్రభు వారు ఏమంటున్నాడు తెలుసా? మారు మనసు పొందుటకై నేను పాపులను పిలవచ్చి తిని. ఎందుకంటే నశించిపోతున్నది పాపులే, నశించిపోతున్నది పాపులే కనుక మరి నశించాలని వెతికి వా పాపముల నుంచి విడిపించడానికి వెతికడానికి దేవుడు సంచారం చేసి అనేకులు రక్షించినట్టు మనం దేవుని యొక్క వాక్యాన్ని చూడగలుగుతున్నాం. అదేవిధంగా లూకా సువార్త ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో చూసినట్లయితే మనకు ముప్పై ఏడవ వచనంలో ముప్పై ఏడవ వచనం, ఆయన పరిసయ్యుని ఇంట వెళ్ళి భోజన పంక్తిని కూర్చునగా ఆ ఊర్లో ఉన్న పాపాత్ముల ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనం కూర్చున్న తెలుసుకొని అక్కడ పాపాత్మురాలైన స్త్రీ అనట ఆమె వచ్చింది, యేసు ప్రభు దగ్గరికి వచ్చింది. యేసు ప్రభు వారు ఎవరి దగ్గరికి వచ్చిండు? నశించిన దాన్ని వెతికి, అంటే ఈమె పాపములో నశించిపోతున్నది కనుక ఆమెను ఆ పాపము నుంచి మరి పాపము చేసిన ప్రతివాడు శిక్ష నొందుతాడు, నరకం వెళ్తాడు కనుక ఆ పాపము నుంచి రక్షించి మోక్ష మార్గం వేయాలని యేసు ప్రభు వారు వచ్చారు. కనుక ఈమెను ఆ లోకమంతా కూడా పాపాత్మురాలని ముద్ర వేసింది. అంటే ఆమె పాపంలో నశించిపోతుంది కనుక యేసు ప్రభు వారు ఆమె కొరకే ఈ ప్రాంతంకి వచ్చి ఉండు అసలు. దేవునికి స్తోత్రాలు. ఎందుకంటే ఆమెను వెతికి రక్షించడానికి. నలభై నాలుగు వచనంలో చూసినట్లయితే నీ పాపలు క్షమింపబడి ఉన్నాయి అని ఆమెతో చెప్పాను. దేవునికి స్తోత్రాలు. ఏమంటుండే యేసు ప్రభు వారు? నశించుతున్న ఆమె వెతికి రక్షించినప్పుడు ఆమె రక్షణకు దగ్గరైంది కనుక ఇక పాపాలు మర్చిపో, అంతే, ఇక మళ్ళీ గుర్తు చెయ్య, జ్ఞాపకం చెయ్య అంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. దేవుడు పాపాలను దేవుని దగ్గరికి వచ్చినట్టయితే పాపాలను పాపలు క్షమించి రక్షిస్తాడు. ఇక వాటిని మళ్ళీ గుర్తు చేసుకోడు. ఇంకేమంటున్నాడు అంటే, అందుకు ఆయన నీ విశ్వాసం నిన్ను రక్షించెను. దేవునికి స్తోత్రాలు. రక్షించడానికి వచ్చిన కనుక ఈమె రక్షణకు చాలా దగ్గరైంది. కనుక ప్రజలు ఏమంటున్నారు? నీవేళ సుంకరులతోను పాపులతోనూ తిని తాగుతున్నావు అంటున్నారు. యేసు ప్రభు ఏమంటున్నాడు? మరి నేను పాపులని పిలువచ్చి తిని, ఎందుకంటే వాళ్ళు పాపములో నశించిపోవడము దేవునికి ఇష్టం లేదు. కనుక యేసుక్రీస్తు ప్రభు వారు నశించిన దాన్ని వెతికి రక్షించిండు కనుక మరి బర్నబావు సౌలు కూడా ఒక బాధ్యతగా యేసు ప్రభు వారి లాగా మరి ఆ యొక్క సెర్గియ పౌలును ఏ విధంగా ప్రభులోకి నడిపించారో ఈ తరంలో మనం కూడా నడిపించడానికి ప్రయత్నం చేద్దాం. కొద్ది మాటలు ప్రభు మనం ఇంట్లో దీవించును గాక. ఆమేన్. Praise Lord to all. Thank you.